సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
ఇప్పుడు నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్ సంబంధించి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ల పోలింగ్ ఇరవై ఏడో డేట్ నాడు ఉన్నది. కాంగ్రెస్ పార్టీ నుంచి నరేందర్ రెడ్డి గారు ఉన్నారు, అదేవిధంగా బీజేపీ నుంచి అంజిరెడ్డి గారు ఉన్నారు. మీ ఒక గ్రాడ్యుయేట్స్ గా మీరు ఎవరికి ఓటేస్తారు, ఎవరు ఎవరు బాగున్నారు అనుకుంటారు సార్?
సార్, అంజిరెడ్డి అనే వ్యక్తి ఎవరికి తెలియదు ఇక్కడ. ఓకే, ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలలో అంజిరెడ్డి పేరు అనేది ఎవరికి తెలియదు, ఆయన ఎవరో కూడా తెలియదు. కానీ విఎన్ఆర్ నరేందర్ రెడ్డి గారు అంటే అందరికీ తెలుసు. ఆయన ఒక ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఆల్ ఫోర్స్ విద్యా సంస్థలు నడుపుతున్నారు కాబట్టి అతని పేరు నాలుగు జిల్లాల్లో ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సారే భారీ మెజారిటీతో గెలుస్తాడని చెప్పి అనుకుంటున్నాం సార్.
ఆ, ఎందుకు గెలుస్తారు అనుకుంటారు సార్? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి ఆ, గెలుస్తాడని అంటారు కదా, ఎందుకు గెలుస్తారు సార్ ఆయన?
సార్, ఇక్కడ పార్టీ పరంగా పోతే కాంగ్రెస్ పార్టీ మొన్న వచ్చిన తర్వాత వన్ ఇయర్ లోపల రెండు లక్షల రుణమాఫీ చేసింది రైతులకు ఒకటి. రెండోది ఆ, జ- జ- జాబ్ హోల్డర్స్ వాళ్ళకి ఒక అరవై వేల జాబ్స్ ఇచ్చింది. ఇంకొక యాభై యాభై ఐదు వేల జాబ్స్ పెండింగ్ ఉన్నాయి. సో సార్ ఏంటంటే ఒక విద్యావేత్త కాబట్టి, ఓ ఎడ్యుకేటెడ్ పర్సన్ కాబట్టి సార్ ఆ రిమైనింగ్ పెండింగ్ లోపల ఉన్న ఉద్యోగాల్ని తెప్పించడానికి ట్రై చేస్తారు. రెండో ఏంటంటే ఇప్పుడు సార్కి ఏంటంటే ప్రైవేట్ టీచర్స్ యొక్క కష్టాలు తెలుసు. సో వాళ్ళకి ఏంటంటే హెల్త్ కార్డులు ఇప్పిస్తారు సార్ మెయిన్ ఏంటంటే. సో ఎందుకంటే ప్రైవేట్ టీచర్స్ ఎందుకంటే చాలా మందికి హెల్త్ కార్డ్స్ అనేది లేవు కాబట్టి సార్ ప్రతి వాళ్ళకి హెల్త్ కార్డ్ ఇప్పించడం లోపల హెల్ప్ చేస్తారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సార్ రావాలని చెప్పి మేము అనుకుంటున్నాం, సార్ గెలవాలని చెప్పి మేము అనుకుంటున్నాం.